గడిచిన జూలై మాసంలో ఆర్ జీవన్ ఏరియా నూట నాలుగు శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు జిఎం లలిత్ కుమార్ తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం జిఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిఎం మాట్లాడారు.
సహాయము వాళ్ళు కూడా వాళ్ళు ఎష్యూరెన్స్ ఈ రకంగా ఏంటంటే మనము చర్యలు తీసుకునేదంటే సంవత్సరం అయినాక చర్యలు తీసుకున్నాం. గత నెలలో సుమారు ఒక పది రోజుల పాటు ఎఫెక్ట్ అయింది. పది రోజుల పాటు పూర్తిగా ఎఫెక్ట్ అయింది. కోల్ కానీ లోపల నుంచి ఓపెన్ కాస్ట్ లోపల నుంచి కోల్ రావడానికి కానీ ఓపెన్ రావడానికి కానీ ఇబ్బంది అయింది.
మరియు స్థానిక ఎమ్మెల్యే వారి గైడెన్స్ తో రకరకాల కార్యక్రమాలు ఇటు విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుకుంటున్నాను.
సార్, ఫస్ట్ మీ కంగ్రాచులేషన్ సార్.
చెప్పండి.
మీరు మీ టార్గెట్ అచీవ్ అయింది one zero four sir.
Thank you. ఎందుకంటే మరొకసారి అందరికి జూలై నెలలో మూడు లక్షల ఇరవై వేల గాను మూడు లక్షల లక్ష ముప్పై వేల టన్నులు పదమూడు వేలు. అందరికీ నమస్తే. సింగరేణి కాలరీస్ జూలై నెలలో సింగరేణి మొత్తం కలిపి ఇరవై పాయింట్ ఎయిట్ మిలియన్ టన్స్ లక్ష్యం పెట్టుకోగా దాంట్లో ఇరవై పాయింట్ ఒకటి మిలియన్ టన్స్ సాధించి తొంభై ఏడు శాతంలో తొంభై ఏడు శాతం సాధించడం జరిగింది ఉత్పత్తిని. మరియు ఆర్జీ వన్ ఏరియాకి వస్తే జూలై నెల టార్గెట్ మూడు లక్షల మూడు లక్షల ఇరవై వేల టన్నులు టార్గెట్ పెట్టుకోగా మూడు లక్షల ముప్పై మూడు వేల టన్నులు చేసి లక్ష ముప్పై వేల టన్నులు అధికంగా పదమూడు వేల టన్నులు అధికంగా తీసి నూట నాలుగు శాతము సాధించడం జరిగింది. దీనికై దీనికి కృషి చేసిన ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ ప్రతినిధులు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ముఖ్యంగా ఓసీ ఫైవ్ కాని వాళ్ళు రెండు లక్షల పదివేలకు గాను రెండు లక్షల అరవై వేల టన్నులు తీసి యాభై వేల టన్నులు ఎక్కువ తీసి నూట ఇరవై నాలుగు శాతము వర్షాభావము ఉండి అత్యధిక అత్యధిక వర్షపాతం నమోదైన కానీ కృషి చేసినందుకు ఓసీ ఫైవ్ ఉద్యోగులందరినీ మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. ఇది కాకుండా ఈ మేడిపల్లి దగ్గరలో పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసమని సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ వారికి ఒకరికి వాప్ వాప్కోస్ కంపెనీ వారికి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క ప్రతినిధులు డైరెక్టర్ గారు, చైర్మన్ గారు దీన్ని ఫాలోఅప్ చేసి దాన్ని తనిఖీ చేసుకోవడం జరిగింది. దాని డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడము అది త్వరితగతిన నడుస్తున్నది. ఇది కాకుండా గౌరవ చైర్మన్ గారు ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ తయారు చేయడానికి మరియు దానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ యొక్క solar plant five megawatt solar plant కూడా రామగుండంలో పెట్టడానికి దానికి కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. Thank you.